అమెరికా వైపు నుంచి భారత్కు చాలా పెద్ద హెచ్చరిక. ఏమిటి ఇది అంటే, చైనాను నమ్మకండి, చైనా స్నేహము నిజమైనది కాదు, ఏదో ఒకరోజు వాళ్ళు మిమ్మల్ని ఏమారుస్తారు, మోసము చేస్తారు, కుట్ర పన్నుతారు. సో దీన్ని వాళ్ళు ఎలా చేస్తారంటే చాలా అఫీషియల్గా ఒక రిపోర్ట్ అని విడుదల చేస్తారు. సో మీకు the economic times అనబడే ప్రముఖ పత్రికలో వచ్చిన వార్త ఏమిటి ఇది అంటే, ఇవాళ కూడా అంటే డెప్సాంగ్ వ్యాలీ అనండి, డ్యామ్ చౌక్, ఈ ప్రాంతాలలో మీరు అటువైపు చూశారు అనుకోండి, చైనా వాళ్ళు ఇంకా కూడా ఒక లక్ష ఇరవై వేల మంది సైనికులతో హౌవిట్జర్సు, శక్తివంతమైన మిజైళ్లు పెట్టుకొని ఇంకా అక్కడ భారత్తో ఒక స్టాండ్ ఆఫ్ కోసం ఎదురు చూస్తున్నారు. అంటే మొన్న అజిత్ దోవల్ గారు చైనా వెళ్ళారు. అలాగే బ్రిక్స్ సమ్మిట్లో ఒక పెద్ద మీకు ఒక నిర్ణయం, మేము వెనక్కి వెళ్ళిపోతున్నాము లడాక్ వైపు, ఇక మీదట పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ ఉండదు అని చెప్పి చైనా వాళ్ళు చెప్పారు. కానీ అమెరికా వాడు ఏం మాట్లాడుతున్నాడు, లేదండి ఇంకా కూడా చైనా సైనికులు అక్కడే ఉన్నారు అంటే, మీకు అక్కడ ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ చూసారనుకోండి, క్లియర్గా వాళ్ళు బ్యాక్ ఆఫ్ అయిపోవడాన్ని మనం గమనించాం. అంటే అమెరికా వాడి యొక్క ఇంటెలిజెన్స్ ఎంత గొప్పదో మన ఇంటెలిజెన్స్ కూడా, మన వైపు ఉండే శాటిలైట్స్ కూడా అంతే పవర్ఫుల్. కాబట్టి అమెరికాకు భారత్కు మధ్య ఒక ఒప్పందమే ఉంది, చైనాను గమనిస్తూ ఉండు అని చెప్పి అమెరికా మనతో ఒక ఒప్పందమే వేసుకున్నాడు. అలాంటిది అమెరికా ఇవాళ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అంటే సింపుల్ అండి, మీకు డివైడ్ అండ్ రూల్ పాలసీ. మీకు ఇది ఒక డిస్ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు. ఎందుకు అంటే ఇమీడియట్గా చైనాలో గ్లోబల్ టైమ్స్ నుంచి ఒక కథనం, ఇది పచ్చి అబద్ధము, అమెరికా భారత్ చైనా కలవడాన్ని ఇష్టపడడం లేదు, స్నేహపూర్వకమైన వాతావరణం ఉండడము అమెరికాకు ఎప్పుడూ కూడా నచ్చదు అని చెప్పి ఇమీడియట్గా చైనా వాడు కూడా నిన్నటికి నిన్న ఒక రిపోర్టు విడుదల చేశాడు. మరి దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? చైనాను నమ్మకూడదు, అది అమెరికా వాడి కాదు, మనకే బాగా తెలుసు. ఎందుకంటే ప్రపంచంలో చైనాను డైరెక్ట్గా ఎదిరించిన ఒకే ఒక దేశం భారత్. అమెరికా వాడు కూడా ఈ పని చెయ్యలేదు. కానీ మనము వాడి సైన్యాన్ని డైరెక్ట్గా ఎదిరించాం, డైరెక్ట్గా వాళ్ళతో మనకు ఒక ఘర్షణ ఉంది, కొట్లాట ఉంది, కొట్టుకున్నాం. సో అలాంటిది భారత్కి చైనా గురించి ఎందుకు తెలియదు అంటే విషయం అది కాదండి. ఇక్కడ లడాకో, డెప్సాంగ్ వ్యాలీయో, డ్యామ్ చోకో ఇది కాదండి. లడాక్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు కూడా మీరు గమనించాలి, సిట్యువేషన్ని అనలైజ్ చేయాలి. దీని ప్రకారం మీరు చూసారనుకోండి, మొన్న యూరో ఏషియన్ టైమ్స్ అనబడే పత్రికలో ఒక కథనం ఏమిటి ఇది అంటే, బంగ్లాదేశ్కు సంబంధించిన డిఫెన్స్ మంత్రి చైనా వెళ్ళడము, అక్కడ జే టెన్ సి అనబడే యుద్ధ విమానాలను మేము కొనబోతున్నాము, మీరు ప్రపోజల్ ఇవ్వండి, మాకు నచ్చితే మేము కొంటాము అని చెప్పి బంగ్లాదేశ్ వాళ్ళు చైనాకు ఒక ఆఫర్ ఇచ్చారు. సో చైనా కూడా ఆనందంగా ఎస్, ఎందుకంటే జే టెన్ సి అనబడేది ఒక చెత్త విమానం, అలాంటి విమానాన్ని కొనడానికి ఇవాళ బంగ్లాదేశ్ ముందుకు వస్తుంది అంటే చైనా వాడు ఎగిరి గంతులు వేస్తాడు. ఎందుకు? మీకు బంగ్లాదేశ్ అంటేనే ఒక పేద దేశము, ఎటువంటి బడ్జెట్లు లేవు. ఇవాళ కూడా వాళ్ళ డిఫెన్స్ బడ్జెట్ అన్నారు అనుకోండి, ఒక నాలుగు బిలియన్ అమెరికన్ డాలర్స్ మాత్రమే. అంటే ఇంకా చెప్పాలి అంటే మా వద్ద సరైన ఆయుధాలు లేవు, మీరు ఇవ్వండి అని చెప్పి భారత్ వద్ద ఒక రెండు వేల కోట్లకు వాళ్ళ ఆర్డర్ కూడా ప్లేస్ చేస్తున్నారు. అంటే ఇంతకు ముందు ఏంటి, చైనా వాడి దగ్గర చవక ధరకు ఆయుధాలు కొనాలి అని చెప్పి బంగ్లాదేశ్ వాళ్ళు భావించారు, కొన్నారు, అవి వచ్చాయి. వాటిని పరీక్షిస్తే అవి ఎప్పటివో అసలు పని చెయ్యనివి. ఇదేంటి ఇలా చేసావంటే మరి చైనా ప్రోడక్ట్ ఇలాగే కదా ఉంటుంది, బోడి నువ్వు ఇచ్చే డబ్బుకి ఇదే వస్తుందిరా అని చెప్పి చైనా వాడు చెప్పాడు. సో ఇమీడియట్గా వాళ్ళు ఇండియా వైపు వచ్చారు. రెండు వేల కోట్లకు మాకు ఆయుధాలు కావాలండి ఇవ్వండి అన్నారు. వాళ్ళ డిఫెన్స్ రంగానికి సంబంధించిన అధికారులు ఢిల్లీకి రావడము, ఇక్కడ లిటరల్గా వాళ్ళు పరీక్షలు చేసి చూసుకోవడము, సాటిస్ఫై అయ్యి ఎస్ మేము ఆర్డర్ ప్లేస్ చేస్తామని అన్నారు. ఇదంతా ఎప్పుడు? షేక్ హసీనా ప్రభుత్వం టైంలో. సో ఇవాళ మనము వాళ్ళకి శత్రువులు అయిపోయాం. సో మన సహాయం వద్దు, సో మనతో వాళ్ళు ఎటువంటి ట్రేడ్ చెయ్యాలని అనుకోవడం లేదు. సో మనల్ని కవ్వించడానికి ఏం చేస్తున్నారు? మళ్ళీ అదే చైనా, చైనా వాడు మోసము చేస్తాడని తెలిసినా కూడా మహమ్మద్ యూనస్ బుద్ధి చెత్త బుద్ధి కాబట్టి వాడు మళ్ళీ చైనా దగ్గరికి వెళ్ళి జే టెన్ విమానాలను కొంటాను అని చెప్పి చెప్తున్నాడు. సో ఇదంతా మీరు గమనించారు అనుకోండి, వ్యవహారం ఎక్కడ? బంగ్లాదేశ్ చైనా వీళ్ళు కలవాలి. ఎందుకు కలవాలి? భారత్ యొక్క స్ట్రాటజీ, ఒక అద్భుతమైన వ్యూహము. దీని ప్రకారము ఏమీ లేదండి, మనము డొనాల్డ్ ట్రంప్ గారి వద్ద పర్మిషన్ తీసుకోవాలి, అలాగే పుతిన్ గారితో మాట్లాడాలి. మాట్లాడి ఈ బంగ్లాదేశ్లో చికెన్స్ నెక్ అని అంటున్నారు చూసారా, ఇప్పుడు ఇష్యూ అంతా కూడా ఇక్కడే. చైనా వాడు లక్షా ఇరవై మంది సైనికులను సిద్ధము చేస్తున్నాడని అమెరికా వాడు అంటున్నాడంటే దానికి అతి ముఖ్యమైన కారణము సిలిగురి కారిడార్, అలాగే చికెన్స్ నెక్. సో ఈ ప్రాంతము భారత్ చేతికి వెళ్ళిపోకూడదు. ఒకవేళ వెళ్ళిపోయింది అనుకోండి, చైనా వాడు చెయ్యగలిగింది ఏమీ లేదు. భూటాన్కి అక్కడ రక్షణ ఏర్పడిపోతుంది, బంగ్లాదేశ్లో ఒక అతి ముఖ్యమైన భాగము భారత్ చేతికి వచ్చేస్తుంది. ఏకంగా వందల కిలోమీటర్లు మనము ఆ ప్రాంతాలను స్వాధీనం చేసుకుంటాము. ఎలా చేయగలము? మన హిందువులనంతా ఎక్కడెక్కడ బంగ్లాదేశ్లో హిందువులు ఉన్నారో మీరు అందరూ కూడా రంగుపూర్కి రండి, సిఎల్ హెట్కి రండి, అలాగే కులాందన్ అంటారు చూసారా, ఈ ప్రాంతాల్లోకి వచ్చేయండి, కలిసిపోండి. ఇక్కడ ఒక హిందూ రాష్ట్రం అనేది ఏర్పడుతుంది. మీకు భారత్ యొక్క మిలిటరీ, ఇండియన్ ఆర్మీ దానికి ప్రొటెక్షన్ ఇస్తారు. ఇదంతా ఎక్కడ జరుగుతుంది? మీకు చికెన్స్ నెక్ అనబడే ప్రాంతంలో. ఇదే క్రిటికల్ పాయింట్ అండి. దీనిని పొందే ప్రయత్నంలోనే ఇండియన్ ఆర్మీ ఒక వ్యూహాన్ని రచించింది. ఇదంతా తెలిసే చైనా వాడు ఆ చికెన్స్ నెక్ వాడి కంట్రోల్లో నుంచి తప్పిపోకూడదు. అంటే వాడి కంట్రోల్ అంటే ఏమీ లేదు. మీకు ఇక్కడ బంగ్లాదేశ్ సరిహద్దు ఉంటుంది, భూటాన్ ఉంటుంది, Bharat at the same time China కూడా. అంటే నాలుగు దేశాలు కూడా ఈ ప్రాంతాన్ని గమనిస్తూ ఉంటారు. సో ఇవాళ భారత్కు అడ్వాంటేజ్ ఏంటి? బంగ్లాదేశ్తో శత్రుత్వం, అక్కడ ఉండే తీవ్రవాదులు. ఒకవేళ అక్కడ తీవ్రవాదుల క్యాంపులు ఉంటే మనము చెయ్యబోతున్న సర్జికల్ స్ట్రైక్ సర్జికల్ స్ట్రైక్ చేసి ఆ ప్రాంతాలను మన కంట్రోల్లో పెట్టుకున్నాము అనుకోండి, హిందూ పాపులేషన్ అక్కడికి వచ్చి వీళ్ళు సెటిల్ అయ్యారు అనుకోండి. ఇవాళ అరుణాచల్ ప్రదేశ్ అంటే ఏంటండి? అక్కడ చైనా వాడి గ్రామాలు వస్తున్నాయి. అలాగ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో మన గ్రామాలు ఉంటాయి. ఇది చైనా వాడికి ఎంత పెద్ద దెబ్బ. కాబట్టి చైనా వాడు తన సైనికులను సిద్ధం చేస్తాడు. లక్షా ఇరవై వేలు కాదండి, మీకు రెండు లక్షల మంది పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ అక్కడికి వచ్చినా కూడా మనము ఆశ్చర్యపోవడానికి లేదు. కానీ మనమైతే మన ప్లాన్ని డీవియేట్ చేయలేము కదా. మనకు ఆ చికెన్స్ నెక్ కావాలి అనుకుంటే మనము దాని ప్రకారమే ప్లానింగ్ చెయ్యాలి. కాబట్టి నేను సింపుల్గా మిమ్మల్ని ఒక విషయం అడుగుతున్నాను. ఇప్పుడు మీరు అమెరికా అన్నారనుకోండి, ఇవాళ కూడా బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉండే సెయింట్ మార్టిన్ ఐలాండ్స్ మాదే అని అమెరికా వాడు అంటున్నాడు. ఇదంతా ఎప్పుడు? కొన్ని దశాబ్దాల క్రితము. సో ఇప్పుడు కూడా అమెరికా వాడు ఏమంటాడు, ఇది మా భూభాగమే అని చెప్పి వాడు డిమాండ్ చేస్తాడు. ఇప్పుడు రష్యా అన్నారనుకోండి, డోన్బాస్ రీజన్ మాదే అంటే రష్యా నుంచి యుక్రెయిన్ విడిపోయినా ఇది మా భూభాగము, ఒకప్పుడు ఇదంతా కూడా యుఎస్ఎస్ఆర్కి సంబంధించిన ప్రాంతమే కదా, కాబట్టి డోన్బాస్ కూడా మాదే అని చెప్పి రష్యా వాళ్ళు చెప్తున్నారు. మరి ఇజ్రాయెల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? పాలస్తీనియాలో West Bank, Golan Heights, so ఇదంతా మీరు చూసారనుకోండి మాదే అని చెప్తున్నారు. అలాంటిది మన దేశము నుంచి విడిపోయిన ఒక భూభాగము బంగ్లాదేశ్. సో అందులో ఏ ప్రాంతమైనా ముఖ్యంగా హిందువులు నివసించే ప్రాంతాలు, సో వీటిని మళ్ళీ మనము స్వాధీనము చేసుకుంటే ఇందులో తప్పేమిటి, ఇందులో ఉన్న ప్రాబ్లం ఏమిటి? ఇది మనము చెయ్యవచ్చు కదా, చేసి చూపించవచ్చు కదా. అది పీఓకే అనండి, అలాగే బంగ్లాదేశ్లో ఉండే హిందూ పాపులేషన్ ఎక్కువ ఉండే ప్రాంతాలు, వీటిని మనము ఇవాళ స్వాధీనము చేసుకోవాలా, ఇందులో వేరే మార్పు లేదా, ఇదే మన స్ట్రాటజీయా? కాబట్టే చైనా వాడు ఇంతలాగా అంటే ఇంత పెద్ద క్రైసిస్ను వాడు ఎదురు చూస్తున్నాడా? వాళ్ళ సైనికులను ఏదో ఒక రకంగా చికెన్స్ నెక్ దాకా తీసుకురావాలి అనే ప్రయత్నాలు వాడు చేస్తున్నాడా? దీనినే అమెరికా వాళ్ళు మనకు సంబంధించి మీకు ఒక హెచ్చరిక, జాగ్రత్తగా ఉండండి అని అంటున్నారా? సో ఇన్ని ఇన్ని సమస్యలు ఉన్నాయి, మనకు ఒక పెద్ద సొల్యూషన్ ఉంది. మరి ఇది కరెక్ట్ అంటారా తప్పంటారా? మనం ఖచ్చితంగా బంగ్లాదేశ్లో ఒక సర్జికల్ స్ట్రైక్ చేసి ఒక మిలిటరీ ఆపరేషన్ చేసి ఈ ప్రాంతాలను స్వాధీనం చేసుకోవాలని మీరు కూడా భావిస్తున్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.